ట్రంప్ టారిఫ్ల కారణంగా దేశీయ స్టాక్ మార్కెట్ల చరిత్రలో నేడు మరో బ్లాక్ మండే నమోదైంది. ఆసియా, ఐరోపా మార్కెట్లు భారీ నష్టాలు చవిచూడడంతో ఆ ప్రభావం నేరుగా భారతీయ మార్కెట్లపైనా పడింది. దేశీయ మార్కెట్లు భారీ నష్టాల్లో ముగిశాయి. గత సెషన్లో తొమ్మిది వందల ముప్పై పాయింట్లు నష్టపోయిన సెన్సెక్స్ నేడు ఏకంగా రెండు వేల రెండు వందల ఇరవై ఏడు పాయింట్లు పతనమైంది. క్రితం ముగింపు కంటే మూడు వేల తొమ్మిది వందల పదిహేను పాయింట్ల నష్టంతో ఈ ఉదయం డెబ్బై ఒక వేల నాలుగు వందల యాభై పాయింట్ల వద్ద బీఎస్ఈ సూచి ప్రారంభమైంది. అదే ఒత్తిడి కొనసాగడంతో కాసేపటికే డెబ్బై ఒక వేల నాలుగు వందల ఇరవై ఐదు పాయింట్ల కనిష్ట స్థాయికి పడిపోయింది. ఈ దశలో తగ్గిన ధరల వద్ద మదుపరులు కొనుగోళ్లకు దిగడంతో కనిష్టాల నుంచి కోలుకున్న సూచి డెబ్బై మూడు వేల నాలుగు వందల నాలుగు పాయింట్ల గరిష్ట స్థాయిని నమోదు చేసింది. చివరకు డెబ్బై మూడు వేల నూట ముప్పై ఎనిమిది వద్ద స్థిరపడింది. జాతీయ స్టాక్ ఎక్స్చేంజ్ సూచి నిఫ్టీ ఏడు వందల నలభై మూడు పాయింట్లు పతనమై ఇరవై రెండు వేల నూట అరవై ఒక్క పాయింట్ల వద్ద ముగిసింది. మొత్తంగా ఇవాళ పదహారు లక్షల కోట్ల రూపాయల మదుపరుల సంపద ఆవిరైందని మార్కెట్ వర్గాలు వెల్లడించాయి.